జై శ్రీ సోమనాథ్ పార్ట్ 25 తర్వాయి భాగం. సూర్యాస్త సమయానికి తుఫాన్ తగ్గింది. పదముడి ఆగి నాలుగు వైపులా ముక్కుతో వాసన చూచింది. కొద్దిసేపట్లో చీకట్లు వ్యాపించాయి. నిర్మలాకాశంలో చుక్కలు మెరుస్తున్నాయి. పదముడి ఆనందంతో అరవటం మొదలుపెట్టింది. భేష్ పదముడి భేష్ అంటూ సజ్జనుడు దానిని లాలిస్తూ బుజ్జగించాడు. రాత్రి గాడ్పులు వీస్తున్నాయి. దాని మెడను పెనవేసుకుని కౌగిలించుకున్నాడు. ఆ రోజు పదముడు కాబట్టి సరిపోయింది. లేకపోతే తను జీవించి ఉండటం కల్లా. సజ్జనుడు కూడా బాగా అలసిపోయాడు. అందుకని అతడు కూడా పదముడి పక్కనే కాళ్ళు చాచి విచారాన్ని పరమేశ్వరాధీనం చేసి గురక పెడుతూ నిద్రపోయాడు. ఉత్తర దిశలో నేరుగా వెళ్తే గోగోదుర్గం తప్పక వస్తుందని మొదట సజ్జనుడు అనుకున్నాడు. కానీ ఇసుక దుమారం వల్ల తాను ఇప్పుడు ఎక్కడున్నది తనకే తెలియదు. ప్రాణాల మీదకు వచ్చినప్పుడు ఇలా మూర్ఖంగా తెలియని దారిలో ఎందుకు వచ్చినట్లు? సపాద లక్షకు ఎటు దారి? సురసాగరం ఎటువైపు ఉంది? జూలూరు ఎక్కడుంది? అతనికి పరమేశ్వరుని మీద అమితమైన విశ్వాసం ఉన్నది కనుక జరిగినదంతా తన మేలుకేనని భావించాడు. ఇలా గోగోబాబా కూడా ఎన్నో బాధలు పడ్డాడు. ఇప్పుడు ఆయన పుత్ర పరివారం మధ్య శాంతంగా గౌరవంతో వృద్ధాపు ఆవలి తీరాన కూర్చొని తన పూర్వ పరాక్రమాలను వర్ణిస్తూ కాలక్షేపం చేస్తున్నాడు. తను కూడా ముందు ముందు ఇలాగే గోగాదుర్గంలో కూర్చొని ఈ పదముడి ప్రదర్శించిన పరాక్రమాన్ని తన పరివారానికి వర్ణించి చెప్తాడు. అప్పుడు ఆనాటి వీరులంతా ఇంతటి సాహసం ప్రదర్శించటం సంభవమేనా అని నమ్మనైనా నమ్మరు. గర్వంతో సజ్జనుడు మీసాలు మెల్లతిప్పాడు. గోగాబాబు యవ్వనంలో చేసిన పరాక్రమాలను వందిమాగతులు నేడు పాడుతూ ఉంటారు. అలాంటి పౌరుషాన్నే తాను ఈనాడు ప్రదర్శించాడు.
సామంతుడు జూలూరులో చేరే ఉంటాడు. తాను వెళ్ళిన 8 రోజులకు కానీ అతడు రాడు. అప్పుడు ఆ పితృభక్తికి హృదయం గర్వంతో ఎంత సమున్నతమవుతుందో. తర్వాత భార్య దగ్గర కూర్చొని పరస్పర ప్రేమలో లీనమై ఈ వీరగాథను పదే పదే ఆమెకు విన్నవిస్తాం. మరి సామంతుని తల్లి తన అర్ధాంగి కూడా నిజమైన చౌహాన్ వంశపుదే. తానెంతకు తక్కువైన పౌరుషాన్ని ప్రదర్శించి ఉంటే సహించగలదా? ఇక గోగోబాబాకు తన ప్రియాతి ప్రియమైన పుత్రుడు సజ్జనుడి వయసులో తను కూడా అచ్చం సజ్జనుడి వల్లే ఉండేవాణ్ణని ఆయన అంటూ ఉండేవారు. తను కూడా తండ్రి వయసులో తండ్రి వలె ఉంటానని అనలేదు. ఇలా సజ్జని ఊహా ప్రపంచంలో భావాలు దొర్లిపోతున్నాయి. పదముడి తనకు తోచినట్లు నడుస్తున్నది. ఎడారి అంతా శాంతించింది. 8వ రోజు ఒక దిబ్బ, 4 చెట్లు కనిపించేసరికి సజ్జనుడు ఉత్సాహంతో హుంకరించాడు. పదముడి చెప్పకుండానే అటువైపు పరిగెత్తింది. దిబ్బ మీద నరవాసన అంటూ లేదు. కానీ అదృష్టం కొద్దీ ఒక బావి, కావలసిన నీళ్లు కనిపించాయి. వాటిని చూసేసరికి సజ్జనునికి ప్రాణం లేచి వచ్చింది. నీళ్లు తోడి పదముడికి పోసి తాను తనివి తీరా తాగాడు. చాలా రోజుల తర్వాత నిశ్చింతంగా స్నానం చేసి పదముడి శరీరాన్ని శుభ్రంగా తోమాడు. ఒంటికి కూడా 4 పచ్చని ఆకులు కనిపించాయి. ఒంటె ఆ ఆకులు తిని అరమోడ్పు కనులతో నెమరువేసింది. తదనంతరం ఆ రెండు ప్రాణాలు ప్రేమతో ఒకరికొకరు తోడుగా నిశ్చింతంగా నిద్ర కొరిగాయి. ఈ మృగ మానవుల ప్రేమకు కరిగి ఆకాశంలోని తారకలు సుమన కిరణాలను వర్షించాయి. తెల్లవారుజామున సూర్యుడు ఉదయించంగానే సజ్జనుడు అదిరిపడి లేచాడు. మాతృప్రేమతో పదముడి అతన్ని రక్షిస్తూ ఆనందాన్ని ప్రకటించింది. ఇంకా ఎన్నో మజిలీలు దాటాలి పదముడి అంటూ తోలుతిత్తుల్లో నీరు నింపి దారి వెతికే పని పదముడికే వదిలి నిశ్చింతంగా దాని మీద కూర్చున్నాడు. 9వ రోజు తేలికగానే గడిచింది. కానీ ఉత్తరం వైపు బదులు పడమటి వైపుగా గోగోదుర్గానికి దూరంగా వెళ్తున్నట్లు ఆ రాత్రి స్ఫురించింది.
ఉత్తరం వైపు ఒంటెను నడిపించాలని ప్రయత్నించాడు. కానీ ఒంటె ఒక్క అడుగైనా అటు వేయలేదు. మహాదేవుణ్ణి స్మరించుకుంటూ తుదకు తన భారాన్నంతా ఒంటికి వదిలిపెట్టాడు. అతను ఎప్పుడో పరాజయం పొందాడు. ఇది తెలిసిన విషయమే. ఇక ఏదో ఒక తేలిక దారి దొరికితే అదే 10,000అని అతని భావం. ఎడారిలో 10వ రోజు మొదలైంది. అక్కడక్కడ మజిలీలు కనిపిస్తున్నాయి. తేలిక మార్గంలో ప్రయాణం పడ్డట్టున్నది. ఇక ప్రాణభయం అంటూ లేదు. గజనీ మ్లేచ్ఛుడు ఎక్కడున్నాడో? అయినా గోగాబాబా నిర్ధారించడం సాధ్యమా? అతను కూడా దారిలో రాజులను హెచ్చరిస్తూనే వచ్చాడు. సోమనాథుని మీద పగబూడినవాడు ఈ ఎడారి దాటి రాగలడా? ఎడారిలో కాలిపెట్టిన నాటికి 11వ రోజు. ప్రభాస నగరం నుంచి బయలుదేరి 18 రోజులైంది. ఎడారిలో పెరిగే చెట్లు అక్కడక్కడా కనిపిస్తున్నాయి. సపాదలక్ష వైపు వెళుతున్నట్లు అతనికి అనిపించింది. కొంత దూరం వెళ్ళాక పదముడి ఒక్కసారి మహా విపరీతంగా పెద్దగా అరిచింది. సజ్జనుడు అన్ని వైపులా చూచాడు. మూడు మేఘాలు మహా నల్లనివి, చిన్నవి ఆకాశాన్ని ఆవరిస్తూ కనిపించాయి. చూస్తుండగానే అవి మేఘాలు కావు, ఏవో పక్షుల గుంపులు అనిపించింది. క్షణం తర్వాత వేల సంఖ్యలో గ్రద్దలు మూడు గుంపులుగా మహాకరోరంగా అరుచుకుంటూ తూర్పు వైపుకు ఎగిరిపోయాయి. సజ్జనుని హృదయం వణికిపోయింది. ఒకసారి యుద్ధభూమిలో పోరాటం జరిగిన మరునాడు అతనిన్ని గ్రద్దలను చూశాడు. ఆ తర్వాత అంత గుంపును ఎన్నడూ చూచి ఎరగడు. దగ్గరే ఏదైనా యుద్ధం జరిగిందేమో. దూరంగా ఎగిరిపోతున్న గ్రద్దల అరుపులు అతని చెవుల్లో ప్రతిధ్వనించాయి. ఇవన్నీ తనకు అపశకునాలే. పదముడి, ప్రాణాంతకమైన యుద్ధం జరుగుతున్నది తల్లి. పదముడి కూడా గ్రహించి గ్రద్దలు ఎగిరిపోయిన వైపుకు వడివడిగా నడిచింది. సశేషం.